చూద్దాం. రత్నాపూర్ రత్నాపూర్ మల్లన్నకు పోటెత్తిన భక్తులు, ఇక ముంపు గ్రామాల భక్తుల నైవేద్యాలు. శ్రీరామ్ సాగర్ ప్రాజెక్టు ముంపు గ్రామం రత్నాపూర్ మల్లన్న గుడికి భక్తులు పోటెత్తారు. ఐదేళ్ల తర్వాత ప్రాజెక్టు నీటి మట్టం డెడ్ స్టోరేజ్ కు చేరడంతో మల్లన్నకు నైవేద్యాలు సమర్పిస్తున్నారు. ప్రాజెక్టు నిర్మాణంలో తొంభై ఒకటి గ్రామాలు నీట మునిగాయి. ప్రస్తుతం ప్రాజెక్టులో నీరు డెడ్ స్టోరేజ్ చేరడం చేరడంతో పునరావాస గ్రామాల నుంచి ప్రజలు వస్తున్నారు. ఇక్కడ కొలువైన మల్లన్నకు మొక్కులు చెల్లించుకుంటున్నారు. ఇక రత్నాపూర్ గుట్టపై ఉన్న ఆలయ ఆధునీకరణ కోసం భక్తులు ఏర్పాటు చేస్తున్నారు. ఈ గుట్టపై ఐదు నిద్రలు చేస్తే కోరికలు నెరవేరుతాయని కొందరు భక్తులు అంటున్నారు. ఈ ప్రభుత్వం గుట్ట అభివృద్ధికి నిధులు మంజూరు చేస్తే పర్యాటకంగా అభివృద్ధి చెందుతుంది అంటున్నారు. అదేవిధంగా ఇక జోరుగా ఉసుక దందా ఇది ఎక్కడో చూద్దాం ఒకసారి. బట్టాపూర్లో బట్టాపూర్లో ఇక్కడ ఫోటో ఉంది. ఇక బట్టాపూర్లో ఉసుక తోడేందుకు వాడుతున్న జేసీబీ, ఇక తడపాకంలో ఉసుక దంపులు. ఇక చూద్దాం ఒకసారి పూర్తి వివరాలకు వెళ్దాం. బాల్కొండ బాల్కొండ నియోజకవర్గంలో బాల్కొండలో ఉసుక అక్రమ దందా ఆగడం లేదు. నియోజకవర్గ పరిధిలోని వాగు పరివాహక గ్రామంలో వీడీసీల ఆధ్వర్యంలో అక్రమ టెండర్లట వీడీసీ ఆధ్వర్యంలో అక్రమ అక్రమ టెండర్లు నిర్వహించి ఇసుక వ్యాపారం చేస్తున్నారు. రాత్రుల్లో వాగుల నుంచి ఉసుకను తీస్తూ పలు గ్రామాలలో డంపులుగా పోస్తున్నారు. ఇక సంబంధిత అధికారులు మాత్రం పట్టించుకోవడం లేదు. ఇక బట్టాపూర్లో వీడీసీ ఆధ్వర్యంలో టెండర్ నిర్వహించి ఇసుక తరలిస్తున్నారు. రెండు నెలలకు ఆరున్నర లక్షలకు టెండర్ దక్కించుకున్నట్లు సమాచారం. ఇక అధికారులు నామమాత్రపు దాడులు చేసి చేతులు దులుపుకుంటున్నారు. ఇక వ్యాపారులు ఏకంగా జేసీబీలతో ఉసుకను తోడిస్తున్నారు. దానిని ట్రాక్టర్లు లారీలతో సరిహద్దు దాటిస్తున్నారు. ఇక తెలంగాణ కొత్త గవర్నమెంట్ తెచ్చిన కొత్త ఉసుక పాలసీ అమలు కాకపోవడంతో వీడీసులు అదే అదను అదనుగా భావించారు. ఇక గ్రామాలలో లక్షల రూపాయల లక్షల రూపాయలతో టెండర్లు పాడి ఉసుక వ్యాపారాన్ని దక్కించుకుంటున్నారు. వాగు నుంచి ఉసుకే తీయడానికి ట్రిప్పుకు పద్దెనిమిది వందల నుంచి రెండు వేల ఐదు వందల వరకు వసూలు చేస్తున్నారు. ఇక తడపాకల్లో మాజీ ప్రజా ప్రతినిధులు నాలుగున్నర లక్షలకు టెండర్ దక్కించుకొని ఉసుకే రవాణా సాగిస్తున్నారు. ఎవరు చూడని ప్రదేశంలో ఉసుక డంపు చేశారు. ఇక అధికారులు ఇప్పటికైనా స్పందించి ఉసుకే రవాణా దృష్టి సారి ఉసుకే రవాణా దృష్టి సారించిన సారించాల్సిన అవసరం ఎంతైనా ఉందని స్థానిక ప్రజలు కోరుతున్నారు. ఇది మనకు ప్రధానంగా నిజామాబాద్ వెలుగు దినపత్రికలో వచ్చిన వార్త. అదేవిధంగా చూద్దాం.